Hi friends, welcome to care of Kalyan. నేను ఈరోజు మీకు చూపించబోయే రెసిపీ చికెన్ ఫ్రై అండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుంటే please subscribe to my channel. Care of Kalyan అని టైప్ చేసి బెల్ ఐకాన్ ఉంటుందండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చికెన్ ఫ్రై చేసుకోవడానికి కావలసిన ఐటమ్స్: 1 kg chicken. చికెన్ని బాగా వాష్ చేసి సాల్ట్ వాటర్లో 15 to half an hour వరకు సోక్ చేయాలి. ఇలా సోక్ చేసి పెట్టుకున్న చికెన్లో వాటర్ అంతా తీసేశాక మీ టేస్ట్కి తగినట్లు కారం యాడ్ చేసుకోవాలి. నేను 2 స్పూన్స్ కారం యాడ్ చేశాను. 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అండ్ చిటికెడు పసుపు, 1 స్పూన్ సాల్ట్ వేసుకున్నాను నేను. మీ టేస్ట్కి తగినట్లు సాల్ట్ యాడ్ చేసుకోండి. అండ్ 2 స్పూన్స్ ఇలాగ కర్డ్ యాడ్ చేశాను, పెరుగు యాడ్ చేసుకున్నాను. ఇలాగ బాగా మిక్స్ చేసుకొని ఒక 1 అవర్ పాటు పక్కన పెట్టుకోవాలి. ఇన్స్టెంట్గా కావాలి అనుకుంటే ఇలాగ మిక్స్ చేసి వెంటనే యూజ్ చేసుకోవచ్చు. 2 ఆనియన్స్ తీసుకుంటున్నాను. ఇలాగ కట్ చేసుకొని 5 to 6 chillies cut చేసి పెట్టుకున్నాను. గరం మసాలాకి ఈ ఐటమ్స్ అయితే తీసుకున్నాను. కొంచెం ప్యాన్ వేడెక్కనిచ్చి ఈ ఐటమ్స్ అన్నీ యాడ్ చేసుకొని 1 స్పూన్ ధనియాలు అండ్ 1 స్పూన్ జీలకర్ర వేసుకొని వేయించుకున్నాను. మిక్సీకి వేసుకొని ఇలాగా గరం మసాలా ప్రిపేర్ చేసుకున్నాను. చికెన్ ఫ్రైకి ఇలాంటి ప్యాన్ తీసుకొని స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ వేడెక్కిన తర్వాత ఇలాగా 5 to 6 spoons వరకు ఆయిల్ పోసుకున్నాను. ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని ఆయిల్లో వేసుకొని ఇలాగా ఫ్రై చేస్తున్నాను. పచ్చిమిర్చి ఫ్రై అయిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా వేసుకుంటున్నాను. ఇలాగా కాసేపు వేయించుకుంటున్నాను. ఆనియన్స్ బ్రౌనిష్ కలర్లోకి వచ్చేంత వరకు ఇలాగా ఫ్రై చేసుకుంటున్నాను. ఇప్పుడు ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న చికెన్ని ఈ ప్యాన్లోకి వేసుకుంటున్నాను. ఇలా చికెన్ని వేసిన తర్వాత ఈ చికెన్ అంతా కూడా బాగా మిక్స్ అయ్యేలాగా ఈ విధంగా కలుపుకోవాలి. ఈ చికెన్కి ఉండే ఈ వాటర్ అంతా కూడా బయటకు వచ్చేసి ఆవిరైపోయేంత వరకు కూడా ఇలాగ మిక్స్ చేసుకుంటూ ఉండాలి. కాసేపు ఒక 2 to 3 minutes పాటు మూత పెట్టేసి మళ్ళీ మధ్యలో ఒకసారి చికెన్ అంతా కూడా కలుపుకుంటూ ఉండాలి. ఈ విధంగా ఈ వాటర్ అంతా కూడా ఆవిరయ్యేంత వరకు కూడా మిక్స్ చేసుకుంటూ ఉండాలి. సో ఈ చికెన్ అంతా కూడా డ్రై అయిపోతుంది వాటర్ అంతా ఎవాపరేట్ అయిన తర్వాత. సో అంతసేపు మనం ఇలాగా చికెన్ని బాయిల్ చేయాలి. ఈ విధంగా చికెన్లో ఉండే వాటర్ అంతా కూడా ఆవిరైపోయిన తర్వాత చికెన్ బాగా డ్రై అనిపిస్తుంది. ఆ టైంలో మనం గరం మసాలాని ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా, దాన్ని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత ఈ విధంగా మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ గరం మసాలా మొత్తం కూడా మిక్స్ అయిపోయింది ఈ పీసెస్లో. సో ఒక 5 మినిట్స్ పాటు మూత పెట్టేసి వెయిట్ చేయాలి. అంతే అండి, వేడి వేడి చికెన్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. సో లాస్ట్లో ఒకసారి ఇలా కలుపుకొని కొత్తిమీర యాడ్ చేసుకుంటే tasty chicken fry is ready.